బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో నిన్ను పూజింతుము ఉయ్యాలో, భక్తి తోడను ఉయ్యాలో నిన్ను సేవింతుము ఉయ్యాలో, ముదము తోడను ఉయ్యాలో ముక్తిని మా కొసగు ఉయ్యాలో, పుట్టమన్ను తెచ్చి ఉయ్యాలో పుణ్య స్త్రీలంతా ఉయ్యాలో, శ్రీచక్రము చేసి ఉయ్యాలో నిన్ను పూజింతురు ఉయ్యాలో, కట్టమన్ను తెచ్చి ఉయ్యాలో కన్నె పిల్లలంతా ఉయ్యాలో, గద్దెలు చేసి ఉయ్యాలో దీపాలు పెట్టి ఉయ్యాలో, కృష్ణుని పేరుతో ఉయ్యాలో పాటలు పాడేరు ఉయ్యాలో, పసుపు కుంకుమతో ఉయ్యాలో నిన్ను పూజింతురు ఉయ్యాలో, పారిజాతాలతో ఉయ్యాలో నిన్ను సేవింతురు ఉయ్యాలో, గోరింట పూలతో ఉయ్యాలో నిన్ను కొలిచెదరు ఉయ్యాలో, రుద్రాక్ష పూలతో ఉయ్యాలో అలంకరింతురు ఉయ్యాలో, చప్పట్లతోనూ ఉయ్యాలో చాలా వేడెదరు ఉయ్యాలో, కృష్ణమ్మ పాటను ఉయ్యాలో చివరకు పాడి ఉయ్యాలో, నిన్ను నిదురపుచ్చి ఉయ్యాలో ఇండ్లకు చేరేరు ఉయ్యాలో, చివరి దినమున ఉయ్యాలో కాయవత్తులతో ఉయ్యాలో, కాకడ హారతిచ్చి ఉయ్యాలో కనువిందు చేతూరు ఉయ్యాలో, గుజ్జన గుళ్ళంటూ ఉయ్యాలో పలు వంటలు చేసి ఉయ్యాలో, నీకరగింపు చేసి ఉయ్యాలో ఆటలు ఆడెదరు ఉయ్యాలో, విధిగా పూజించి ఉయ్యాలో వీధుల వెంటను ఉయ్యాలో, శిరమున నిన్ను దాల్చి ఉయ్యాలో కోలాటాలేసి ఉయ్యాలో, జంటలుగా వచ్చి ఉయ్యాలో జలమును అని పెదము ఉయ్యాలో, మరువక ఓ తల్లి ఉయ్యాలో మరుసటి దినమున ఉయ్యాలో, బతుకమ్మ రూపాన ఉయ్యాలో నిన్ను పిలిచెదము ఉయ్యాలో, కన్యలు నిన్ను గొలువ ఉయ్యాలో కోరిన వరాన్ని ఉయ్యాలో, నుదుతలు నిన్ను గొలువ ఉయ్యాలో సౌభాగ్యమీయమ్మ ఉయ్యాలో, బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో నిన్ను పూజింతుము ఉయ్యాలో, భక్తి తోడాను ఉయ్యాలో నిన్ను సేవింతుము ఉయ్యాలో, ముదము తోడాను ఉయ్యాలో ముక్తిని మా కొసగు ఉయ్యాలో, బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో నిన్ను పూజింతుము ఉయ్యాలో, బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో నిన్ను పూజింతుము ఉయ్యాలో.